meenarasi వారికి వృత్తిరీత్యా మంచి పురోగతిని అందుకోగలుగుతారు. నూతన అంశాలు, ఒప్పందాలు ప్రయోజనకరంగా మారతాయి. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో మాత్రం జాగ్రత్త వహించండి. బ్యాంకింగ్ ఉద్యోగస్తులకి టెన్షన్లు అధికంగా ఉంటాయి. గోల్స్ని సకాలంలో రీచ్ అవ్వలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఏవైతే నూతన కార్యక్రమాలు, ఒప్పందాలు, వ్యాపారాలు, ఇతరితర అంశాలు ఉన్నాయో వాటిల్లో విజయాన్ని అందుకోగలుగుతారు. ప్రజల ఆదరణ అభిమానాన్ని అందుకోగలుగుతారు. నూతన అంశాల పట్ల విశేషమైనటువంటి భక్తి శ్రద్ధల్ని కనబరుస్తారు. మనకు తెలియనటువంటి అంశాలు కదా, వీటిలో మనం ఏదైనా పొరపాటు చేస్తే 10 మందిలో మనం అవమానం పాలవుతాము అన్న నేపథ్యంలో ఆలోచనలు అధికంగా ఉంటాయి. మీకు తెలియనటువంటి వాటి గురించి ప్రత్యేకంగా నేర్చుకోవడం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఒకానొక సందర్భంలో చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని మానేసి సొంత ఉపాధిలో దిగాలన్న ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. దీనికి తగ్గట్టుగా జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు కలిసి వస్తాయి. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ఎంత బాగున్నప్పటికీ ఏదో ఒక రకంగా మనస్సు చివుక్కుమనే అంశాలు కూడా లేకపోలేదు. శనైశ్వరుడి యొక్క ప్రతికూలమైనటువంటి అంశాలు, మరీ ప్రత్యేకించి బుధ రాహువుల యొక్క కలయిక డిప్రెషన్కి కారణమవుతుంది. సాధ్యమైనంత వరకు ఏ అంశాన్ని కూడా మనసుకు తీసుకోకుండా ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. యోగా, మెడిటేషన్ చేయడం ద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మంచి ఉపాధి అవకాశాలని అందుకోగలుగుతారు. ప్రయోజనకరమైనటువంటి అంశాలు ప్రభుత్వం తరపు నుండి, ఉన్నతాధికారుల నుండి అందుకోగలుగుతారు. కొన్ని నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. సొంతంగా ఇంట్లో చేసుకునే శుభకార్యాల పట్ల ఎక్కువగా శ్రద్ధ వహిస్తారు. ఈ మధ్య కాలంలో మనం అధికంగా విమర్శలను ఎదుర్కొంటున్నాము. ఈ కార్యక్రమంలో మాత్రం ఏమాత్రం లోటుపాట్లు ఏర్పడకూడదు. అందరూ మనల్ని అభిమానించాలి. ఆనందంగా ఈ శుభకార్యం అనేది జరగాలి. ఎవ్వరు విమర్శించకూడదు. ఏర్పాట్లలో లోటుపాట్లు అనేవి ఏర్పడకూడదు అన్న నేపథ్యంలో చాలా శ్రమించి కొన్ని శుభకార్యాలకి తగినటువంటి ఏర్పాట్లని ఘనంగాను విజయవంతంగాను చేయగలుగుతారు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని చదవండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో బృహుపాష్పత హోమాన్ని జరిపించండి. వివాహ సంబంధిత రీత్యా సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ఈ యొక్క పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది.